నమస్కారం.
అదేమిటి కోర్టులో బిళ్ళబంట్రోతులాగా మూడుసార్లు నమస్కారం చెప్తున్నావు?
అదే మన స్పెషాలిటీ. రెండు నమస్కారాలు మీ ఇద్దరికి, ఒక నమస్కారం ఆ భగవంతుడికి. అంతేనంటారా? అంతే మరి. కూర్చోండి. అసలు నేను ఏది చెప్పినా ఏది చేసినా అందులో ఏదో ఒక కొత్త పాయింట్ ఉండాలన్నదే నా పాయింట్. అవునవును, కొత్త పాయింట్ ఏదీ లేకపోతే జనం సినిమాలు చూడరు. ఆ అది పాయింట్. భలే పట్టేశారే. అందుకే మీరు నిర్మాత అయిపోయారు. అసలు ఏ నిర్మాత నా కథ సినిమా తీయలేదు, కానీ తీసుంటేనా?
చిప్పపుచ్చుకొని పరిగెత్తుండేవారు
ఎందుకంటే
చిల్లరేరుకోవడానికి.
అవునండి, వర్షం, ధన వర్షం, కనక వర్షం. ఏమిటి ఇవి సినిమా టైటిల్సా? కాదండి బాబు, నా కొత్త పాయింట్ల జాయింట్లతో నిండిన కథను సినిమా తీస్తే వెండి తెర మీద కనక వర్షమే. అంతేనంటారా?